Hi friends, welcome to A F H kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ పెసరబ్యాళ్ళతో కుర్మా అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు. నేను పావు కిలో పెసరబ్యాళ్ళని అయితే తీసేసుకుని ఇలా నానబెట్టేసుకున్నానండి. ఉర్లగడ్డలు బంగాళదుంపను కూడా ఇలా కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్నాను, లేదంటే బ్లాక్గా అవుతుంది. అలానే కస్తూరి మేతి, కొద్దిగా జీలకర్ర, మిరియాల పౌడర్, ధనియాల పౌడర్, పసుపు, కారపొడి, రుచికి సరిపడా ఉప్పు, అలానే కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి మసాలా అండి, కొద్దిగా పెరుగు, అలానే గరం మసాలా పౌడర్, ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. టమోటాలు ఒకటి, బిర్యానీ ఆకండి. ముందుగా కుక్కర్లో ఆయిల్ వేసి బిర్యానీ ఆకు, అలానే మెంతి కూర, జీలకర్రను కూడా వేసుకున్నానండి. రోస్ట్ అయిందండి. ఇందులో మనము అల్లం వెల్లుల్లి మసాలా వేసుకుందాం. అయితే మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మిరియాల పౌడరు, పసుపు, ధనియాల పౌడరు, కారము, కొబ్బరి మసాలా, అలానే ఉప్పును కూడా ఇందులో వేసుకుందాం. వీటిని ఒకసారి మిక్స్ చేసేసుకుని అలానే టమోటాని, ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసి ఒక పది నిమిషాలు రోస్ట్ చేసుకుందామండి. పది నిమిషాలు మనము మసాలాని లో ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకున్నామండి. ఇప్పుడు ఇందులో మనము బంగాళదుంపను వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. చూడండి, మసాలా అంతా బాగా పీసెస్కి పట్టేసిందండి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న పెసరబెల్లను కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా అన్నింటినీ మిక్స్ చేసేసుకుందాం. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు చివరిగా మనము పెరుగు వేసి మిక్స్ చేసేసుకుందాము. ఈ పెరుగు అంతా కూరలో బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనము వాటర్ వేసేసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయినటువంటి మనకి పెసరబ్యాళ్ళ కుర్మా రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని దయచేసి అందరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.